మేమైతే ఇప్పుడు బస్సులో కూర్చున్నామండి. పిల్లలు ఇంట్లోనే ఉండి ఎప్పుడైనా ఒకసారి ఇలా తిప్పాలండి. ఎందుకంటే చాలా బాగుంది. మేము వెళ్ళే చోటు అయితే చెప్తాను చూడండి. చెట్లు ఎంత బాగున్నాయో అంత బాగా మంచి గాలి అండి ఇది. అన్ని రకాల చెట్ల నుంచి వచ్చే గాలి అంతా బాగుంటుంది. నాకైతే ఆటోలో వెళ్తుంటే ఒక గుహలాగా చెట్లు అల్లుకొని చాలా బాగుందండి. ఆ ప్లేస్ అయితే భలే నచ్చింది. చూడండి చూపిస్తాను. ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉందండి. వెళ్తుంటే చాలా బాగా అనిపించింది. ఈ మామిడికాయ తోటలు అండి. మామిడికాయ తోటలు, నిమ్మకాయ తోటలు, అరటి తోటలు అన్నీ ఉన్నాయండి. ఆ సైడ్ వెళ్తున్నాం, చూపిస్తాను చూడండి.
ఇవన్నీ మేమైతే ఇప్పుడు ఇవైతే నిమ్మకాయ చెట్లు అండి. హాయ్ అండి. ఈ రోజైతే తోటలు చూపిస్తాను. ఇక్కడైతే అన్ని రకాల తోటలు ఉన్నాయి. అరటి తోటలు, మామిడికాయ తోటలు, ఇంకా రకరకాల తోటలు ఉన్నాయి. చూపిస్తాను చూడండి. ఇదైతే నిమ్మకాయ తోటలండి. ఇంకా రాలా నిమ్మకాయలు. అరటికాయ తోటలకైతే చిన్నవి ఉన్నాయి అరటికాయలు. ఆ సైడ్ ఉన్నాయి ఇంకా. చూడండి ఎంత బాగుందో. ఇదైతే మామిడికాయ తోట. హాలిడేస్లో ఇక్కడ 2 డేస్ ఉందామని వచ్చాం. ఇవన్నీ కనబడుతున్నాయా మ్యాంగోస్ అండి. చాలా బాగుంటాయి టేస్ట్గా. ఉల్లపాడ అంటారు కదా, ఆ చెట్లు అండి ఇవన్నీ. చాలా ఉన్నాయి లోపల మాత్రం తోట. మామిడికాయలు చూడండి కనబడుతున్నాయా? చాలా బాగుందండి. ఈ టేక్ చెట్లు అండి.
वो भी आम के
చూడండి మామిడికాయలు ఎలా ఉన్నాయి
सीधा जाए।
చూసారా? ఎక్కడ చూసినా చెట్లు అండి, భలే ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి మ్యాంగోస్ అయితే. చూడండి చెట్టుకి ఎలా కిందనే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. చాలా బాగుంటాయండి ఈ మ్యాంగో అయితే. చూడండి పైన అన్నీ ఉన్నాయి. ఇదైతే రౌండ్ మామిడికాయలు అండి, కనబడుతున్నాయా?
ఒక్క తోటలోనే రకరకాల మామిడికాయలు అండి. ఇది చూడండి ఎలా ఉన్నాయో. వీటి పేర్లు మాత్రం తెలియదు, మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. చూడండి, మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుంది. హాలిడేస్లో చిన్న పిల్లలకి ఇలా తిప్పుతూ ఉండాలండి. చల్ల గాలి, చెట్ల గాలి తగలాలి. ఎప్పుడు ఇంట్లోనే ఫోన్లు పెట్టుకొని ఉంటారు పిల్లలు. అవి ఏం లేకుండా చూడండి ఇక్కడ ఉయ్యాల వేసి మంచం కూడా వేస్తున్నారు. అక్కడైతే నది ఉందండి, చిన్న నది. చూడండి నది చాలా దూరంలో ఉంది, అంత దూరం వెళ్ళలేమండి, చిన్న బాబు ఉన్నాడు కాబట్టి. ఇక్కడ నది అలా పారుతూ ఉంటుందంట, చాలా లాంగ్లో ఉంది అది వీడియోలో. అది ఇక్కడ మంచం వేసుకొని ఉయ్యాల వేసుకొని ఊగొచ్చు, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుందో పొలాలు అన్నీ. ఇక్కడ చిన్న కొండ ఉందండి, భలే ఉందండి వ్యూ మాత్రం. ఎప్పుడో ఒకసారి ఇలా పిల్లల్ని తిప్పుతూ ఉండాలండి, బాగుంటుంది. వాళ్ళు కూడా మాకు కూడా బాగుంటుంది, వాళ్ళు కూడా చూస్తారు. మాకైతే ఇప్పుడే మొదటిసారి అండి, ఇప్పటివరకు నేను రాలేదు పల్లెటూరికి. బస్సు ఎక్కడం కూడా ఇప్పుడే మొదటిసారి అండి, ఇప్పటి వరకు నేను బస్సు ఎక్కలేదు. సరే మా ఫ్రెండు పిలిచింది కాబట్టి వచ్చానండి. వాళ్ళు మామిడికాయ చెట్లు తీసుకున్నారు. చూడండి అక్కడ కూడా మామిడికాయలే, ఆ తోటే అదంతా ఉంది. చూడండి. అక్కడైతే తాటి చెట్లు ఉన్నాయి, కనబడుతుందా మీకు? సమ్మర్ హాలిడేస్లో ఇలా తిప్పుతూ ఉండాలండి పిల్లలకి. ఒక్కసారైనా తీసుకెళ్ళండి కనీసం, పిల్లలు కాకపోయినా పెద్దోళ్ళు ఉన్నా ఎవరున్నా ఇలా కొంచెం సేపు ఎంజాయ్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
আমি ফুল।